పట్టుకో. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్టీన్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Kia Carens ఆటోమేటిక్ డీజిల్ బండి, one point five litre diesel engine, push button start వస్తుంది, సన్ రూఫ్ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, లోపల ఎయిర్ ఫ్రెషనర్ కూడా ఉంది. అంటే ఎయిర్ లోపల గాలిని మంచి గాలి మంచి గాలి లోపలికి తీసుకొచ్చి ఖరాబ్ గాలిని బయటకు పంపించేది. నాకు అది ఇంగ్లీష్లో చెప్తే బాగుంటుంది కానీ నాకు రాదు. Stylish grey colour, first owner, రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు మ్యానుఫ్యాక్చరింగ్, సెప్టెంబర్ రిజిస్ట్రేషన్, కేవలం ముప్పై ఒక్క వెయ్యి రెండు వందల యాభై కిలోమీటర్ తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కీ వరకు ఎక్కడ పీస్ రీప్లేస్ కాలేదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. సెవెన్ సీటర్ డీజిల్ బండి, ఆటో గేరు, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. మన దగ్గర ఈ బండి మార్చుకుంటే రెండు లక్షల పైన పేపర్లకు అయితే. ఈ బండి కొత్తది నాకు తెలిసి ఇరవై లక్షల పైన ఉంటుంది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఒకసారి బండి మొత్తం చూడండి, నచ్చితే ఆ బోర్డు మీద నా నెంబర్ ఉంది సార్, నాకే కాల్ చేయండి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది, బ్యాటరీ షోరూమ్ నుంచి వచ్చిన బ్యాటరీ ఉంది. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే, నీళ్ళలో మునిగిన బండి కాదు. ఇంజన్ గేర్ బాక్స్ సిల్లు ఉన్నాయి. Right side apron okay, right side chassis okay. Bonnet showroom నుంచి వచ్చిన బానటే ఉంది. కియాని ఇక్కడ ఏదో పేరు కూడా ఉంటుంది దీనికి, ఏడు అంటే ఈ సెల్టాస్కి అయితే ఉన్నాయి, ఈ కరెన్సీకి లేనట్టుంది. సెల్టాస్కి అయితే కియా అని పేరు చూసిన నేను. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఈ నెంబర్ నాది, నాకే కాల్ చేయరు. ఈ బండి గురించి మీకు ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఆర్సీ కార్డు పంపమంటే కూడా పంపిస్తా. టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి సార్, ఐదుటికి ఐదు. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది, ఇప్పటివరకు వాడలేదు. డోర్ లైన్ ఒరిజినల్, గ్లాస్ line original, four power windows, power steering, automatic push button start, cruise control ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. మూడు లక్ష సారీ మూడు ముప్పై ఒక్క వెయ్యి రెండు వందల పద్నాలుగు జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. నాకు తెలిసి వెంటిలేషన్ సీట్స్ ఉన్నట్టున్నాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, సన్ రూఫ్ ఉంది, సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఆటోమేటిక్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. నావిగేషన్ ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Four power windows, power steering వస్తుంది, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. Stylish grey colour. ఇది ఎయిర్ ఫ్రెషనర్, లోపల ఎయిర్ను మనకు మంచి గాలిని అందించేది ఇది. రియర్ ఏసీ ఇక్కడ ఉంది, సారీ మన పైన రియర్ ఏసీ పైన ఇచ్చిండు, దాని బటన్ కింద ఇచ్చిండు. ఇది పైన రియర్ ఏసీ డైరెక్ట్ పైన ఉంటుంది దీనికి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు ఢిల్లీలో ఉన్నా నేను. ఈ బండి కావాలంటే మీకు రాంగా తీసుకొచ్చి అప్ప చెప్తా. రియర్ సెన్సార్స్ ఉన్నాయి, రియర్ కెమెరా ఉంది.
ఒక్క గ్లాసు మారలే, ఒక్క పీస్ మారలే సార్, మొత్తం ఒరిజినల్ ఉంది బండి. గ్రే కలర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. Kia Carens diesel బండి. స్టెప్ని కొత్తది, ఇప్పటి వరకు దిగల కిందికి. కస్టమర్ ధర పదహారు లక్షల యాభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. రెండు వేల ఇరవై ఒకటి ఎనిమిది నెలల తయారైంది. రెండు వేల ఇరవై ఒకటి సారీ రెండు వేల ఇరవై రెండు ఎనిమిది నెలల తయారైంది. రెండు వేల ఇరవై రెండు తొమ్మిది నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు వరకు ముప్పై ఏడు వరకు దీని జీవితకాలం ఉంటుంది. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. మాన్యువల్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి, వెంటిలేషన్. అమ్మ ఏం లేదమ్మా నా దగ్గర తినేది, నేనేం తేలేదు. జరుగు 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 పా అటు వాయే తల్లి, నేను తినేది ఏం తేలే, కారు వీడియో కోసం వచ్చిన. నాకుతుంది ఆవు కొద్దిగా అటు కొట్టు. జు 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 పొడవ ఇక్క ఇంత. ఈ పిల్లలు లక్కీ యూనివర్సిటీ, లవ్లీ యూనివర్సిటీలో చదువుకుంటారు, వచ్చిర్రు పాపం స్టూడెంట్స్ ఒక నలుగురు. రాంగ్ ఎక్కిస్తాను ఎంబడత్తా అని ఎక్కించుకపోతా అని చెప్పిన. జరుగు మమ్మీ, ఎందుకే పర్సన్ చేస్తావు? పో పో పో. Delhi number sir, N O C invoice అన్ని ఇస్తా. కస్టమర్ ధర పదహారు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయరు సార్, తమ్ముళ్ళకి కుర్రి. దీనికి సంబంధించిన ఫొటోస్ కావాలంటే ఒక నాలుగు ఉన్నాయి, అవి కూడా మీకు చూపెడతా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.